నమస్తే అండి, welcome back to APKK collections. ఈ రోజు విజిట్ వచ్చి VVR Handlooms అండి. ఈరోజు వీడియోలో స్పెషల్గా పండగల కోసం తెచ్చిన లేటెస్ట్ కలెక్షన్ చూద్దామండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మంచి మోడల్ మిస్ అవుతారు. గట్టి నేతల కాన్సెప్ట్ కానివ్వండి, లేదా mangalagiri pattu బేసిక్ లెవెల్ మోడల్ కానివ్వండి, చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో VVR Handlooms నుంచి అన్ని రేంజెస్లో శారీస్ చూపించానండి. పెళ్లి పట్టు చీరల అనేటట్టు ఉన్నాయండి. గట్టి నేత కాన్సెప్ట్లో శారీస్ అన్నీ కూడా కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. VVR Handlooms వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ కాబట్టి మనకి రీటైల్గా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తారండి. ఇట్లాంటి ప్రైజెస్ మనకి బయట ఎక్కడ కూడా దొరకవు అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయండి. బల్క్లో శారీస్ తీసుకోవాలన్నా చాలా మంచి ఆప్షన్ ఇస్తారు VVR హ్యాండ్లూమ్స్లో. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
hi అండి, నమస్తే అండి. మాది వచ్చేసరికల్లా VVR Handlooms అండి, ఓల్డ్ మంగళగిరి. మాది మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. VVR Handlooms, old Mangalagiri, Bose bomma center. మన వచ్చేసరికల్లా పెద్ద సెంటర్లోనే షాప్ వస్తుందండి. మన వచ్చేసరికి పెద్ద రోడ్లోనే ఉంటుంది మన షాపు. మన కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి కస్టమర్లు ఎవరైనా సరే మన దగ్గరికి ఎమ్మటే రాగలుగుతున్నారు. గూగుల్ మ్యాప్లో మనకు వచ్చేసరికల్లా VVR Handlooms old Mangalagiri అని చెప్పేసి బోసుబొమ్మ సెంటర్ అని పెట్టుకుంటే మీకు గూగుల్ మ్యాప్లో చక్కటి రూట్ చూపిస్తుందండి. మీరు చక్కగా వచ్చేయచ్చు మా షాప్కి. ఈరోజు వచ్చేసరికల్లా మనం రాబోయే ఫెస్టివల్కి, ఈ నూతన సంవత్సర శుభ సందర్భంగా మనం రాబోయే సంక్రాంతి పెద్ద ఫెస్టివల్ అండి మనకు వచ్చేసరికల్లా. ఈ పెద్ద ఫెస్టివల్కి మంచి మంచి పొట్టు చీరలు, రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి పెద్ద పొట్టు చీరలు, మంచి పొట్టు చీరలు మన కస్టమర్లు అడుగుతుంటారు. మనకి చాలామందికి మనం మంచి ఐటమ్ ఇవ్వాలి అనే ఆలోచనతో చాలా వెరైటీస్గా తయారు చేపిస్తున్నామండి. వెరైటీస్గా పొట్టు శారీస్లో వచ్చేసరికల్లా మన దగ్గర సుమారు ఒక 1000 శారీ ఎప్పుడు స్టాక్ పెట్టి ఉంచుతామండి మనం. ఎందుకనంటే వెరైటీస్ కూడా 50-60 వెరైటీల్లో మనం అట్లా అంత వెరైటీ మెయింటైన్ చేస్తున్నాం ఈ రోజున మనం. అంత వెరైటీలో మనం వచ్చేసరికల్లా వచ్చిన అమ్మకి ఒక 10 చీరలు కావాలన్న అమ్మకి మనం ఎన్ని చీరలైనా చూపించగలం. మంచి ఐటెం దొరుకుద్దని నా నమ్మకం. 2 చీరలు కావాలన్న అనుకోండి, మనం ఒక 50 చీరలు చూపించామంటే 2 చీరలు దొరకపోవండి నా నచ్చిన ఐటము. అంత నమ్మకంతో నేను తయారు చేపిస్తాను వెరైటీని. ఇప్పుడు ముందుగా వచ్చేసరికల్లా మనం చూడండి ఎట్లాంటి వెరైటీ చూపిస్తున్నాం మనం. చూడండి, బార్డర్ ఇలా ఇచ్చాము, దీంట్లో బుట్ట ఇచ్చాము. మళ్ళీ వచ్చేసరికల్లా పైన మళ్ళీ పెద్ద బుట్ట చూడండి, స్టెప్ల వారికి ఎట్లా బుట్ట ఇచ్చుకుంటా వచ్చాము. పైన మళ్ళీ సన్న బుట్ట ఇచ్చాము. ఇట్లా చెప్పాలంటే ఈ శారీ గురించి కనీసం 20 నిమిషాలు పడుతుందండి ఇది మనకి. దీని కాస్ట్ కూడా మనకి చాలా రేంజ్ అనుకూలంగా పెట్టామండి. 7000 రూపీస్, 6,500 రూపాయలు, 7,000 రూపాయలు అట్లా వస్తాయండి వెరైటీలో మనకు వచ్చేసరికల్లా. ఇప్పుడు నేను చూపించే వెరైటీలో మన దగ్గర 5,000 నుంచి 8,000 రూపాయల కాస్ట్ వరకు నేను చూపిస్తుంటానండి. అన్ని శారీస్ అట్లా ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ చేసి ఏమండి ఈ శారీ ఎట్లా పడుతుందని వివరం అడిగినట్టయితే మేము మీకు అనుకూలమైన ధరలో మంచి ఐటెంగా నేను ఇవ్వగలుగుతానండి. ఇట్లా చూడండి, మంచి మంచి కలర్స్ వస్తాయి. రాణి కలర్ చూడండి ఎంత బాగా ఉందో ఈ శారీ మనకు వచ్చేసరికల్లా. ఇక్కడ బార్డర్ ఇచ్చాం, పెద్ద బుట్ట ఇచ్చాం, బార్డర్ ఇచ్చాం, పెద్ద బుట్ట ఇచ్చాం, స్ట్రైప్ మళ్ళా సన్న బుట్ట ఇచ్చాం. పళ్ళు వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగా ఉంటుందో దీంట్లో వచ్చేసరికల్లా. ఇట్లా మంచి పొట్టు శారీస్ తయారు చేసామండి. కంచి పొట్టు శారీస్కు మా శారీసు పోటీ కాంబినేషన్గా తయారు చేయాలి, మనం క్వాలిటీ బాగా తయారు చేయాలనే ఆలోచనతోటి నేను తయారు చేపిస్తానండి ఈ వెరైటీ. చూడండి, వీటిలో కాఫీ కలర్ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క అమ్మకి కాఫీ కలర్ కడితే చాలా బాగా ఉంటుందండి. అంత ఐటమ్గా తయారు చేపిస్తున్నాం మనం. ఇదే డిజైన్లో మనకు వచ్చేసరికల్లా మంచి మంచి కలర్స్ వస్తాయి మన దగ్గర. చూడండి, ఆనంద్ బ్లూ కలరు, నెమలికంఠం కలర్ అంటాం అనమాట దీన్ని మనం వచ్చేసరికల్లా. అంత వెరైటీగా తయారు చేపిస్తున్నామంటే మనం మగ్గం వర్క్ కానీ మన హ్యాండ్లూమ్ మగ్గంలో మనం ఇట్లా మంచి వెరైటీస్ తయారు చేసేసి కాంబినేషన్గా తయారు చేసేస్తున్నామండి. వీటిలో కొన్ని కలర్స్ మాత్రం నేను చూపిస్తున్నానండి ప్రతి ఐటమ్కి కూడా. వీటిలో కలర్స్ వస్తాయి మన దగ్గర వచ్చేసరికల్లా. ఎందుకంటే ఫెస్టివల్ సందర్భంగా ఎప్పటికప్పుడు కలర్స్ వెళ్ళిపోతున్నాయండి మన దగ్గర. వీటిలో కావాల్సిన వాళ్ళు కాస్త ముందుగా బుక్ చేసుకొని అమ్మటి కలర్ శారీ మాకు ఇవ్వండి అన్నట్లయితే మేము అమ్మటి ఆ శారీని మనం కొరియర్ చేసి పంపించగలుగుతాను. లేకుంటే మేము రేపు వస్తామండి ఈ కలర్ శారీ పక్కన ఉంచండి అన్నా కూడా నేను ఉంచగలుగుతాను. ఎందుకంటే మంచి ఐటమ్ మనం ఎమ్మటెమ్మటే వెళ్ళిపోద్ది కాబట్టి మీరు అట్లా బుక్ చేసుకోండి. ఎందుకంటే మనం శారీస్గా మనం చెప్తున్నాం ప్రతి కస్టమర్కి కూడా మంచి ఐటమ్ ఇస్తానమ్మా అని. ఇదొక వెరైటీ అండి. చూడండి, ఈ టైప్లోనే ఇదొకటి బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది, గడి చెక్కు చిన్న చెక్కు లాగా ఇచ్చామన్నమాట, గడి చెక్కు. ఇదొక వెరైటీ అనమాట దీంట్లో కూడా. ఇది కూడా చాలా బాగా నడుస్తుంది అనమాట మార్కెట్లో మనకు చాలా నడుస్తుంది, బాగా నడుస్తుంది. వీటిలో కూడా కలర్స్ వస్తాయండి, ఎప్పటికప్పుడు మంచి మంచి కలర్స్ వస్తాయి. వీటి కాస్ట్ కూడా వచ్చేసరికి 5,000 అట్లా పడుతుందండి. ఇది వచ్చేసరికల్లా 6,500 అట్లా పడుతుంది. ఇప్పుడు చూపించే వెరైటీ చూడండి, 6,000 పడుతుంది మనకి. బార్డర్లో వచ్చేసరికల్లా బుట్ట వస్తుంది, పైన వచ్చేసరికల్లా సన్న చెక్కు బుట్ట, లైట్ రంగు కాబట్టి మీకు అలా క్లాస్గా ఉంటుందండి, చాలా బాగా ఉంటుంది అనమాట. వీటిలో కూడా వచ్చేసరికల్లా పళ్ళు కూడా చూడండి ఎంత బాగా ఉందో. వీటిలో కలర్స్ వస్తాయండి మన దగ్గర. ప్రతి శారీ కూడా 2 చీరలు 3 చీరలు మాత్రం చూపిస్తున్నానండి. వెరైటీ ఎక్కువ కలవాలి కాబట్టి ఐటమ్ ఎక్కువ చూపించాలనే ఉద్దేశంతో మేము ఇట్లా చూపిస్తున్నాను నేను. చూడండి, మంచి కలరు, చాలా అద్భుతమైన కలర్స్ అన్నమాట. ఇవన్నీ చాలా బాగా ఉంటాయి. చూడండి, మంచి వర్క్, ఎంబోజింగ్ వర్క్తో తయారు చేయించిన శారీ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. చూడండి, ఈ వెరైటీకి ఈ వెరైటీకి ఈ వెరైటీ. ఇప్పుడు నేసిన 4 శారీస్ 4 వెరైటీస్ అనమాట. అట్లా మా దగ్గర 50 డిజైన్ల దాకా ఉంటాయండి. డిజైన్కి 10-15 చీరల లెక్క ఎప్పుడు స్టాక్ ఉంటానే ఉంటుంది. అట్లా ఒక 1000 శారీస్ మాత్రం వీటిలో మనం ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్కి కానీ లేకుంటే మనం రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి కానీ అట్లా మనం మెయింటైన్ చేస్తున్నామండి వెరైటీస్. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అప్పచెప్పగలుగుతాం మేము, ఇవ్వగలుగుతాము. చూడండి, క్రీమ్ కలర్లో ఎంత క్లాస్గా ఉంటుందో మనకి, చాలా క్లాస్ కలర్ అనమాట. ఇట్లాంటివన్నీ ఇవన్నీ చూడని కలర్స్ ఏమి ఉండవండి. కొత్త కలర్స్ కాంబినేషన్ కూడా కొన్ని చేసాం మేము. ఇది చూడండి ఎంత బాగా ఉంటుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తే చాలా అద్భుతమైన కలర్ అనమాట ఇది.
ఫెస్టివల్ కట్టుకున్నారంటే ఇట్లాంటి శారీస్ పండగ మన దగ్గరే ఉంది అని చెప్పేసేసి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చండి. అంత బాగా ఉంటుంది. కనీసం ఒక 10 మంది అయినా శారీ బాగుందమ్మా అని అనాల్సిందే. అట్లా తయారు చేయించే అలా మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చామన్నమాట మనం. చూడండి, టమాటాలో మనకు వచ్చేసరికి రాణి పళ్ళు బ్లౌజ్ వేసాము, టమాటా మిక్స్ చేసాం దీంట్లో, టమాటా కలర్ని రాణి పళ్ళు బ్లౌజ్ డార్క్ వేసాం అనమాట. ఎంత బాగా ఉందో చూడండి ఈ వెరైటీ, అంత అద్భుతంగా తయారు చేపిస్తాం అనమాట మంచి కలర్ కాంబినేషన్లో కూడా మనం. వెరైటీస్ అన్నందుకు నేను రెండు రెండు చీరలు మాత్రమే చూపిస్తానండి, ఎందుకంటే వెరైటీ ఎక్కువ కనిపించాలి కాబట్టి కస్టమర్లకి. ఇదొక వెరైటీ అండి, చూడండి ఎంత బాగుంటాయో. వీటిలో అన్ని కలర్స్ మంచి మంచి కలర్స్ ఇస్తాం అన్నమాట మనం. చాలా డిఫరెంట్ డిజైన్లో కూడా ఇస్తాం మనం. ఇవన్నీ పొట్టు శారీస్ అండి, మన హ్యాండ్లూమ్ మొగ్గం మీద తయారైన పొట్టు శారీస్ మాత్రమే నేను చూపిస్తాను. నేను మీకు మంచి వెరైటీస్ ఇస్తాం అన్నాను కదా నేను, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఇస్తాము. ప్రైజ్ కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైజులు మాత్రమే వస్తాయండి. చూడండి ఎలా ఉందో మన దగ్గర కలర్స్, చూడండి ఎలా వస్తుంది అనమాట. చాలా అద్భుతమైన కలర్ అనమాట. ఇది కూడా మనకి మంచి లైట్ అరిటాకు పచ్చ అండి. ఇది అరిటాకు పచ్చ అంటే లైట్ అరిటాకు పచ్చ అంటాం, ఇంకా లైట్ అరిటాకు పచ్చ అనమాట. దీంట్లో మనకు వచ్చేసరికి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మంచి కాఫీ కలర్ పళ్ళు బ్లౌజ్ వేసామన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. దీంట్లో పళ్ళు కూడా చాలా మంచి డిజైన్ ఇచ్చామండి మనం. ఇలా వస్తుంది. సన్న బుట్ట అండి, బుట్ట కూడా పెద్ద బుట్ట ఇష్టపడిన వాళ్ళకి సన్న బుట్ట బాగా ఉంటుందన్నమాట. దీంట్లో మనకు వచ్చేసరికి కల్లా ఇట్లా మంచి అద్భుతమైన ఐటమ్స్ ఇస్తాము. చాలా మంచి కలర్ కాంబినేషన్లు ఇస్తానండి నేను. ఇది చూడండి, ఇప్పుడు వచ్చేసరికల్లా ఇంకో వెరైటీ ఎంబోజింగ్ వర్క్ అంటామండి దీనికి. శారీ మొత్తం ఎంబోజింగ్ వర్కే వస్తుంది మన దగ్గర. శారీ మొత్తం ఇదే వస్తుందండి, మన మొగ్గ మీద వచ్చే వర్క్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా కట్టుకుంటే చాలా బాగా ఉండేట్టుగా మనం చేపిస్తాం కాబట్టి వర్క్ చాలా బాగా ఉంటుంది. వీటి ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి 6,500 7,000 అట్లా వస్తాయండి. ప్రతి శారీ కూడా మంచి డిజైన్లో ఇస్తాము, మంచి ప్రైస్ చేస్తాము, మంచి కలర్ కాంబినేషను. వీటిలో కూడా కలర్స్ వస్తాయండి. దాదాపు మన దగ్గర ఒక 20 కలర్స్ ఎప్పుడు మనం స్టాక్లో ఉంచుతామండి, వెరైటీ వెరైటీగా. ఇట్లా కూడా కలర్స్ వస్తాయండి మన దగ్గర అన్నాను కదండి. అన్ని కలర్స్ అన్ని వెరైటీస్ చూపించడానికి మనకు టైం కుదరట్లేదు కాబట్టి కొన్ని కలర్స్ మాత్రమే నేను చూపిస్తున్నానండి వీటిలో మనకి. చూడండి కలర్ ఎలా ఉందో, చాలా మంచి కలర్స్ వస్తాయి అన్నమాట వాటిలో మన దగ్గర.
హలో,
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, క్రీమ్ కలర్లో కూడా మంచి బిస్కెట్ కలర్ అంటాం కదండి, అట్లా వస్తుంది అనమాట ఇది కూడా కాంబినేషను.
ఇంత బిల్లు వస్తుంది.
చూడండి, రెడ్ కోరుకునే వాళ్ళకి అంటే ప్యూర్ రెడ్ కాదండి, ఇది లైటింగ్ రెడ్ అంటాం మనం దీన్ని వచ్చేసరికల్లా.
తెచ్చాను, బాక్స్ తెస్తాను. నువ్వు బిజీగా ఉన్నా కొంచెం.
చూడండి వంగపూ కలరు ఎంత బాగా ఉందో చూడండి,
కస్టమర్స్ వచ్చారు, కలిపి పెట్టాలి.
ఇట్లా వెరైటీగా ఉంటుందన్నమాట.
రా.
చూడండి కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్, ఎల్లో, వంగపూ కలరు, రెడ్డు, అట్లా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ప్రతి ఐటము ఒక 50 డిజైన్లు మనం ఇవ్వటానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి 50 డిజైన్లు తయారు చేయించి ఎప్పటికప్పుడు మనం కొత్త మోడల్గా తయారు చేయించేస్తుంటామండి కస్టమర్లకి. కస్టమర్ మళ్ళీ రిపీట్ రావడానికి కారణం ఏంటంటే వెరైటీ. ఫస్ట్ వెరైటీ మెయింటైన్ చేయటమే మన ప్రత్యేకత. ఇది చూడండి ఎంత బాగా ఉందో. సింపుల్ శారీ అనిపిస్తుంది కానీ శారీ చాలా బాగా ఉంటుందండి. ఇది వచ్చేసరికల్లా మనకి మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ప్యూర్ రాణి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ పళ్ళు వస్తుందండి దీంట్లో వచ్చేసరికల్లా. బుట్టా కూడా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. బార్డర్ కూడా చాలా చక్కటి బార్డర్ అనమాట మనకి, మంచి లైట్ వెయిట్. చూడండి పొట్టు మంచిది వాడతాం కాబట్టి ఇది మన దగ్గర ఇలా మంచిగా ఫినిషింగ్గా కనిపిస్తుంది. క్వాలిటీ కూడా జరీ కూడా మంచి జరీ వాడతాం మనం, ఏదైనా సరే ఫస్ట్ బెస్ట్ క్వాలిటీ. వీటిలో కలర్ అన్నాం కదండి, ఇంకో కలర్ కూడా నేను చూపిస్తానండి. చూడండి ఇదో కలర్ వస్తుంది, ఇదో కలర్ వస్తుందండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి వీటిల్లో మనకు వచ్చేసరికల్లా. చూడండి ఎలా ఉందో కలర్ కాంబినేషన్ కూడా. ఎక్కువ కలర్ కాంబినేషన్స్ మంచి కలర్ కాంబినేషన్ వేస్తామండి, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంది అనమాట మనకి. ఇది సీజన్ కదండి, మనకి ఫెస్టివల్ కానీ ఇట్లా రాబోయే మ్యారేజ్ సీజన్ కానీ ఏదైనా సరే అని చెప్పేసి శారీస్ ఎక్కువగా నడుస్తుంది కాబట్టి ఉన్నట్లోనే మంచి కలర్స్ నేను చూపిస్తున్నాను నేను మీకు. వీటిలో ఏమైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, అదే నేను కొరియర్ చేసి పంపించగలుగుతాము. మంచి వెరైటీ ఇవ్వగలుగుతాం మేము. ఎప్పటికప్పుడు మంచి వెరైటీస్, ఎప్పటికప్పుడు మంచి ప్రైజెస్, మంచి బెస్ట్ ప్రైజ్ ఇస్తాం, మంచి వెరైటీ ఇస్తాం, చాలా క్వాలిటీ బాగా తయారు చేపిస్తామండి. ఇటువంటి మన దగ్గర ఈ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి ఎంత బాగా ఉంటుందో. ఇక్కడ దాకా బార్డర్ ఇచ్చామండి మనం. చూడండి సుమారు మనకి 15 అంగుళాలు ఉండే బార్డర్ ఇచ్చామండి. 15 ఫీట్ ఉండే అంత బార్డర్ ఇచ్చేసేసి దాంట్లో జరీ లైన్స్ ఇచ్చి బుట్టా ఇచ్చాం. శారీ మొత్తం పైన ప్లెయిన్ వస్తుంది అనమాట. చాలా లుక్ క్లాస్ లుక్ వచ్చేట్టుగా చేసాం దీనికి కూడా మనం వచ్చేసరికల్లా. ఈ డిజైన్ కూడా ఇది వచ్చేసరికల్లా మనకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 5000 అట్లా పడుతుందండి. వీటిలో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి. శాంపుల్గా 3-4 కలర్స్ మాత్రమే నేను చూపిస్తాను నేను మీకు. చూడండి రెడ్ ఎంత బాగా ఉందో వీటిల్లో మనకు వచ్చేసరికల్లా చాలా బాగుంటుందండి. వీటిలో కూడా రెడ్ కానీ ఇటు ఇట్లా పింక్ టమాటా కానీ ఇట్లా చూడండి, ఇది ఒకటి మిక్స్ కలర్ నేతలాగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది వీటిలో కలర్ అనమాట. డిఫరెంట్ కలర్స్ అనమాట ఇవన్నీ వీటిలో వచ్చేసరికల్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తామండి, వెరైటీగా చాలా బాగా ఉంటుంది అనమాట. వీటి ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి 5000 అట్లా పడుతుందండి మనకి. ఇది ఒక వెరైటీ చూడండి, ఇవన్నీ నేను చూపించేయండి 5000 అట్లా పడతాయండి మనకు వచ్చేసరికల్లా. 5 5 5 6 వరకు నేను చూపిస్తాను వీటిలో వచ్చేసరికల్లా. చూడండి ఇట్లా గడి చెక్కు బుట్ట వస్తుంది అన్నమాట, మలుపు చెక్కులో బుట్ట వస్తుంది. బార్డర్ కూడా ఇట్లా మనకి రుద్రాక్ష బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ కంబైన్లో ఇచ్చాము చూడండి. అట్లా కంబైన్లో ఇవ్వటం ఇదే ప్రథమం అండి మనం వచ్చేసరికల్లా ఇట్లా ఇస్తున్నాం అనమాట వీటిల్లో. వాటిలో కలర్స్ కూడా అన్నాను కదండి, చూడండి ఎట్లాంటి కలర్స్ వస్తాయో మన దగ్గర. మంచి మంచి కలర్ కాంబినేషన్ ఇస్తాం అనమాట వాటిలో కూడా మనం.
కలిపి.
వచ్చేసింది.
చూడండి, ఇది ఒక వెరైటీ అండి. మన దగ్గర బుట్టి వస్తుంది శారీ మొత్తం, బార్డర్ పెద్ద బార్డర్. పైన వచ్చేసరికల్లా చూడండి ఎలిఫెంట్స్ డిజైన్ చేయించాం మనం. ఇట్లా డిఫరెంట్ డిజైన్లు చేపించేసేసి క్వాలిటీ మనం చూపిస్తాం కాబట్టి కస్టమర్లు మన దగ్గర చక్కగా మంచి క్వాలిటీ దొరుకుతుందండి అని చెప్పేసి మళ్ళీ రిపీట్ రిపీట్గా వచ్చేస్తున్నారు మన దగ్గరకి. చూడండి, మంచి వసంత కలర్ అండి, లైట్ వసంత కలర్ అనమాట. బుటా కూడా బాగా కనిపిస్తుంది వీటిల్లో. ఇది చూడండి, మంచి లైట్ ఆనంద బ్లూ బుటా వస్తుంది, గడి వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి 5000 రూపీస్లో మనం ఇస్తామండి. ఈ వెరైటీ అంతా కూడా మనం చాలా బాగా ఉంటుంది అన్నమాట.
అదే
వీటిలో కూడా మంచి మంచి కలర్స్, మంచి కలర్ కాంబినేషన్ వస్తుందండి మనకి.
అయితే
ఇట్లా వస్తుంది కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్ అండి ఎక్కడికక్కడ. చూడండి, క్రీమ్ కావాలన్న వాళ్ళకి చాలా చక్కగా సెట్ అవుతుందండి మనకి ఇది. ఆ కలర్ రాణి,
సరే, అన్నీ ఉన్నాయి కదా దాంట్లో ఉన్నాయి అన్నీ.
లెక్స్ గ్రీన్.
సరే.
ఇది మనది VVR Handlooms అండి. ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. మన షాప్కి వచ్చే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా చాలా బాగా చక్కగా ఉంటుందండి. చాలా వెరైటీస్ మేము చూపిస్తామండి. కస్టమర్ ప్రతి ఒక్కరికి కూడా మంచి వెరైటీ ఇవ్వాలి అనే ఆలోచనతోటి మనం మంచి మంచిగా శారీస్ మనం మంచి డిజైన్ తయారు చేసి మరీ ఇస్తున్నామండి. చాలా మంచి కాంబినేషన్లో ఇస్తానండి, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. ఇది చూడండి, ఈ వెరైటీ వచ్చేసరికల్లా మాకు ఇదొక వెరైటీ నేను చూపిస్తానండి. కొత్తగా వేసామండి ఇది మనం. శారీ మొత్తం బుటీలు వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది, చాలా రిచ్ లుక్ అనమాట ఇది కూడా. వీటి ప్రైస్ వచ్చాక 6500 అట్లా వస్తుంది. చాలా మంచి డిజైన్లు వస్తాయి, వీటిలో కూడా మంచి కలర్స్ వస్తాయి అనమాట. నేను శాంపుల్కి 2 చీరలు 3 చీరలు మాత్రమే నేను చూపిస్తున్నాను ఈ రోజు మీకు. ఈ వీడియోలో ఎక్కువ శారీస్ ఉన్నాయి, ఎక్కువ డిజైన్లు ఉన్నాయి కాబట్టి అన్ని డిజైన్లు చూపించాలి కాబట్టి కూడా మనం కొన్ని కలర్స్ చూపించట్లా నేను. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ అండి. మీరు ఊహించిన డిజైన్లు అన్నీ ఇలా మంచి మంచి డిజైన్లు వస్తాయి అన్నమాట మన దగ్గర వచ్చేసరికల్లా.
5,000 కాడ 8,000 వరకు అంట.
అలా వెరైటీ డిజైన్లు ఇవ్వటంలో మనం ప్రథమంగా ముందు ఉంటామండి. చూడండి, మంచి మెరూన్ కాంబినేషన్ ఎంత బాగా ఉందో. మెరూన్ కావాలన్న వాళ్ళకి చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఇవి కాకోకుండా మా దగ్గర పొట్టు శారీస్ కూడా చాలా పెద్ద వెరైటీస్, మంచి మంచి పెద్ద పొట్టు శారీస్ కూడా ఉంటాయండి. చూడండి, గడి చెక్కు వస్తుంది ఇది మన దగ్గర. ఈ వెరైటీ కూడా 3,500 4,000 వరకు అట్లా వస్తుందండి. ఈ వెరైటీలో 4000 రూపీస్ అండి ఇది. 4000 రూపీస్కి ఇది కూడా చూడండి, జెరీ బార్డర్ ఎట్లా ఇచ్చాము, బార్డర్ పెద్దది, మళ్ళీ స్ట్రైప్ ఇట్లా ఇచ్చామన్నమాట. ఇట్లా మంచి కాంబినేషన్లో ఇచ్చిన ఐటమ్ అనమాట ఇదంతా మనకి.
చెప్పచ్చు.
చూడండి, గడి చెక్కు లాగా వస్తుందండి, రాణి, చాలా చక్కటి డిజైన్ అనమాట. దీంట్లో రిచ్ పళ్ళు, ఈ కాస్ట్ వచ్చేసరికి కేవలం 5000 రూపీస్ మాత్రమేనండి, 5000 రూపాయలు. ఇది వచ్చేసరికి 4000 రూపీస్. ఇట్లా వెరైటీస్ వెరైటీస్ చాలా చూపిస్తున్నాను కదండి. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో కూడా మన దగ్గర ఉంటుంటాయి అన్నమాట. మీకు ఏ వెరైటీకి ఆ వెరైటీ డిఫరెంట్ కాస్ట్లో ఉంటుంది కాబట్టి నేను ఆ వెరైటీ మొత్తం చక్కగా చూపిస్తున్నాను. మీకు ఏమైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మాకు స్క్రీన్ షాట్ చేసినట్లయితే ఆ వెరైటీలోనే మేము కలర్స్ పెడతాము, మీకు వాటిల్లోనే మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాము. మీరు ఒకవేళ మా దగ్గర రాదలుచుకుంటే మా షాప్కి వచ్చినట్లయితే చాలా వెరైటీస్ నేను మీకు చూపిస్తానండి. ఈ చూపించే వెరైటీల్లో ఏదైనా సరే మీకు సెట్ అవుతాయండి. ఎందుకంటే అంత నమ్మకంగా నేను చెప్తానికి కారణం ఏంటంటే అంత వెరైటీ నేను మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అండి మనం. ఇది చూడండి ఎంత బాగా ఉందో. ఈ వెరైటీ వచ్చేసరికల్లా 3600 అట్లా పడుతుందండి మన దగ్గర, 36 అట్లా వస్తుంది. మంచి ప్యూర్ పొట్టుతోటి లైట్ వెయిట్గా తయారు చేయించిన వెరైటీస్ అండి. వీటిలో చాలా కలర్స్ వస్తాయి మళ్ళీ మన దగ్గర వచ్చేసరికల్లా. అట్లాంటి వెరైటీ మెయింటైన్ చేస్తుంటాం మనం. చూడండి చాలా లైట్ వెయిట్ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. ఎట్లా లైట్ వెయిట్ అండి. ఏ శారీ అయినా సరే అండి లైట్ వెయిటే వస్తుంది మన దగ్గర. ఏ శారీ అయినా సరే లైట్ వెయిట్లో మార్నింగ్ కట్టుకున్నామంటే ఈవినింగ్ ఫంక్షన్ దాకా ఉన్నా కూడా, ఈవినింగ్ దాకా ఉన్నా కూడా శారీ మనకి కంఫర్టబుల్గానే ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగా ఉంటుందండి. అట్లా తయారు చేపిస్తాం అనమాట ప్రతి శారీ కూడా మనం. ఇది చూడండి రాణి కలర్ ఎంత బాగా ఉందో, ఇందాక చెప్పాను కదండి నేను. చూడండి ఇట్లా మంచి డిజైన్లు, మంచి కలర్స్, బుటాలు అట్లా చాలా బాగా ఉంటుంది అనమాట ప్రతి వెరైటీ కూడా. ఇలా మా దగ్గర వచ్చేసరికల్లా VVR Handlooms అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్డు, బోసోమ్ సెంటర్లోనే ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టు సరే, లేకపోతే వీడియో కాల్ చేయమని చూసి ఐటమ్ చూపించమన్నా చూపిస్తాము. చాలా స్టాక్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఐటమ్ మాత్రం మీకు ఏదైనా సరే మేము ఇచ్చి పంపించడానికి మా దగ్గర అవకాశాలు చాలా ఉంటాయండి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్స్ కాబట్టి సొంతంగా తయారు చేపిస్తామంటే డిజైన్లు ఎక్కువ దొరుకుతాయి మా దగ్గర. ఇదొక ఐటమ్ చూడండి, 4200 రూపాయలు పడుతుంది ఈ శారీ. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి, మొత్తం ప్లెయిన్ డిజైన్ చూడండి. ప్యూర్ పొట్టులో మనం తయారు చేయించేసేసి వెరైటీ బార్డర్ ఎట్లా పెట్టేసి ఇచ్చాం, అంత బాగా ఉంటుంది అనమాట ఈ శారీ కూడా మనకి. చాలా మంచి కాంబినేషను. ఇట్లా చాలా వెరైటీస్ అండి, ఒక వెరైటీ అని కాదు, అన్ని వెరైటీస్ నేను అందించగలుగుతాను కస్టమర్లకి. వీటిలో నచ్చినవి ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేయండి. హోల్సేల్ ప్రైస్ కూడా నేను హోల్సేల్గా కూడా ఇస్తామండి. రాబోయే పెళ్లిళ్ళ సీజన్కి మా దగ్గర ఇంకా వచ్చేసరికల్లా మీకు పెట్టుబడులకి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలకి మంచి మంచి డిజిటల్ డిజైన్లో నేను తయారు చేయించిన ఐటమ్స్ ఉంటాయండి మా దగ్గర. మంచి శారీస్ ఉంటాయి మా దగ్గర. ఇది చూడండి డ్రెస్ మెటీరియల్, మళ్ళీ ఇది వచ్చేసరికల్లా మనకి ఈ డ్రెస్ మెటీరియల్లో కూడా ఎప్పుడు మన దగ్గర 100 సెట్లు ఉంటాయండి. ఇది చూడండి, టాప్ 2.5 మీటర్లు వస్తుంది.
నువ్వు తీసిన చూపిద్దాం డ్రెస్.
ఉండరా, ఇది చూడండి, ఇది వచ్చేసరికి సున్నీ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసరికి 2600 రూపాయలండి. మనం పూర్తి డిజిటల్ సున్నీ అనమాట ఇది. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ పొట్టులో మనం 2.5 మీటర్. వీటిలో కూడా కలర్స్ చాలా వస్తాయండి. ఒక 100 కలర్స్ దగ్గర దగ్గర మనం ఇవ్వగలుగుతాం కస్టమర్ చూపి వస్తే మాత్రం. మీరు ఏమైనా 10 డ్రెస్సులు కావాలన్నా కూడా నేను ఇవ్వగలుగుతాను, 20 కావాలన్నా ఇవ్వగలుగుతాం. ఇట్లా మంచి మంచి కాంబినేషన్లో ఇచ్చామన్నమాట. ఇట్లా ఈ డ్రెస్సులన్నీ కేవలం మనకు 2600 రూపాయలండి మన దగ్గర వచ్చేసరికల్లా. వీటిలో చాలా కలర్స్ అనమాట, ఒకటి కలర్ కాదండి. చూడండి రాయల్ బ్లూకి ఎలా ఇచ్చాము ఈ కాంబినేషన్ కూడా ఇట్లా వస్తుంది అనమాట. వీటిలో చాలా డిజైన్లు ఉన్నాయని చెప్పాం కదండి, చాలా డిజైన్లు వస్తాయి. ఇప్పుడు సుమారు మీకు ఒక అర డజన్ డిజైన్లు నేను చూపించాను, ఇంకా చాలా డిజైన్లు వస్తాయి. మీరు కలర్స్ పెట్టమన్నా పెట్టగలుగుతాము. మరలా వచ్చేసరికల్లా మీకు ఏమన్నా వచ్చినట్లయితే మీకు మంచి కలర్స్ నేను చూపించగలుగుతాను. చాలా బాగా ఉంటుంది అనమాట ఐటమ్. చూడండి, చామంతి కలర్లోనే గోల్డ్ బార్డర్ వేసాం, మలుపు చెక్కు క్లాస్గా ఉంటుందండి. జరి ఎక్కువగా కనిపించదు ఈ కలర్లో. జరి ఎక్కువగా కనిపించుకోకుండా క్లాస్గా ఉండాలి, బుటా ఉండాలి అనుకునే అమ్మకి ఇది బాగా సూటబుల్ అవుద్దండి ఈ శారీ. ఇవన్నీ 5000 నుంచి మేము 7000, 750 అట్లా ఆ రేంజ్లో నేను మీకు చూపించానండి. చాలా బాగుంటుంది అనమాట ఐటమ్ కూడా. ఇది ఒక ఐటమ్ అండి, లెహంగా సెట్ వస్తుంది. ఇది 4.5 మీటర్ లెహంగా వస్తుందండి. మనకి లంగా ప్లస్ బ్లౌజ్ కూడా దీంట్లోనే వస్తుంది. మనకు వచ్చేసరికల్లా ఇది వచ్చేసరికల్లా ఓని వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా 3000 రూపీస్ పడుతుందండి మన దగ్గర, కేవలం 3000 రూపాయలు పడుతుంది. ఈ ఐటమ్ కూడా చాలా చక్కగా నడుస్తుందండి మార్కెట్. మనకి ప్రతి కస్టమర్ కూడా పర్చేజ్ చేస్తారు చూసి. చూడండి, వీటిలో రాణి కలర్, ఆనంద్ బ్లూ, పళ్ళు బ్లౌజ్, జాకెట్ అట్లా ఇది ఓని వస్తుందండి. ఇది చూడండి, మనకు వచ్చేసరికల్లా లెక్స్ గ్రీన్ చాలా బాగుంటుంది అనమాట. ఇది చూడండి, సన్న బుట్టి వచ్చేసి లెక్స్ గ్రీన్కి ఎంత వర్క్ ఇచ్చామో మనం. ఇవన్నీ 3000 రూపీస్కే మనం ఇస్తానికి ఏర్పాటు చేసామండి. బార్డర్ కూడా ఓని కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ ఇచ్చామో మనం. వీటిలో కూడా కలర్స్ వస్తాయి మనకి, ఆరెంజ్ కానీ ఇట్లా చూడండి, ఆరెంజ్ కానీ, ఆనంద్ కానీ, మెరూన్ కానీ, రాణి కానీ, లెక్స్ గ్రీన్ కానీ, ఒకటని కాదండి. వీటిలో కూడా దాదాపు 15 నుంచి 20 కలర్స్ మన దగ్గర వస్తాయి. చాలా ఐటమ్ చాలా హైలైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. కేవలం 3000 రూపీస్కి మనం లెహంగా సెట్ ఇవ్వగలుగుతున్నాం అంటే మనం కస్టమర్కి కావాలి, మనం మంచి మంచి ఐటమ్ ఇవ్వాలి అనే ఆలోచనతో నేను ఇస్తున్నానండి. ఇది ఒక ఐటమ్ చూడండి మన దగ్గర వచ్చేసరికల్లా ఇక్కడ స్టైల్ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా ఇది కంటిన్యూగా నడిచే ఐటమ్ అండి. ఇది మనకి గ్రీన్ తీరా దీంట్లో చూడండి, ఇక్కత్ వస్తుందండి దీనికి. ఇది వచ్చిన పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం ఇట్లా వస్తుందండి బాడీ అంతా. మళ్ళీ ఇక్కత్ డిజైన్ చాలా పెద్దది ఇచ్చాను చూడండి, సుమారు 10 ఇంచెస్ ఉంటుందండి ఇది మనకు వచ్చేసరికల్లా. దీని ప్రైస్ వచ్చేసరికల్లా 3200 రూపాయలు వస్తుందండి. పూర్తి పొట్టులో మనం తయారు చేపిస్తాం కాబట్టి ఈ ఐటమ్ మనం ఇలా క్వాలిటీ చక్కగా మంచి లైట్ వెయిట్లో తయారవుతుందండి. దీంట్లో చూడండి green, royal blue, Anand blue ఇట్లా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి మెహందీ గ్రీన్, ఒక్కటని కాదండి, ఎక్కువగా మనకు మంచి కలర్స్ కాంబినేషన్లోనే మనం ఇస్తాం కాబట్టి కస్టమర్లు కూడా మన దగ్గర కంటిన్యూగా పార్టీలు మన దగ్గరే ఐటమ్ వాడుతున్నారండి ఎక్కువ పర్సెంట్ వచ్చేసరికల్లా. ఇది చూడండి, బాటిల్ గ్రీన్కి రెడ్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇది మనకి. ఈ శారీస్ అయితే కంటిన్యూగా ఎప్పుడు రోజు డైలీ 2 సీలు 3 సీలు మనకి వెళ్ళిపోతానే ఉంటాయండి. అంత పబ్లిసిటీ శారీ అండి ఇది మనకు వచ్చేసరికి. అట్లా ఒక యాంకర్ కట్టారని చెప్పేసి ఈ శారీ అచ్చంగా మనకు నడుస్తూనే ఉంది మార్కెట్లో. ఇవాళ ఇండియా వేజ్లో ఎక్కడికైనా సరే ఈ శారీ కావాలని చెప్పేసి మాకు ఆర్డర్స్ వస్తున్నాయి, అట్లాగే పంపిస్తున్నాం అనమాట. ఈ కలర్ బాటిల్ గ్రీన్ అంత క్రేజీగా ఉన్న కలర్ అండి అది మనకు వచ్చేసరికల్లా. ఇంకా మన దగ్గర వచ్చేసరికల్లా ప్యూర్ పొట్టులోనే మనం పైథానీ బార్డర్లు అని చెప్పేసి పైథానీ ప్రింట్లు వేస్తానండి మనం. ఎట్లా వస్తుంది చూడండి, పైథానీ ప్రింట్ ఫుల్ గ్యారంటీ అనమాట. ఇది వచ్చేసరికల్లా మనకి ఇది చూడండి, రుద్రాక్ష బార్డర్ మీద పైథానీ ప్రింట్ వేసాం. కలర్ కూడా చూడండి, కాంబినేషన్ ఎంత కాంబినేషన్ చాలా బాగా ఉంటుందో. వీటిలో ఎన్ని ఏ కలర్స్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. వీటిలో మెహందీ గ్రీన్ కానీ, ఇట్లా మెజెంటా కలర్ కానీ, ఇటు ఇట్లా వైలెట్ కలర్ కానీ, ఆనంద్ బ్లూ, రాణి, చామంతి, ఇట్లా చెప్పుకుంటా పోతే మనకి ఒక 50 కలర్స్ దాకా నేను చెప్పగలను. అన్ని కలర్స్లో కూడా మనకి అన్ని డిజైన్లో కూడా వస్తాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. అట్లాంటి వెరైటీ మెయింటైన్ చేస్తుంటాం మనం ఎప్పటికప్పుడు కూడా. ఇంకా వెరైటీ వచ్చేసరికల్లా మన షాపు చాలా విలంబరంగా ఉంటుంది కాబట్టి కస్టమర్లు వచ్చేసి నిబ్బరంగా చూసుకోవచ్చు అండి. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా మన షాప్ ముందు ఉంటుంది కాబట్టి చాలా బాగా ఉంటుంది. ఇంకా వచ్చేసరికల్లా మనకి పెళ్ళిళ్ళకి పెట్టుబడులు చీరలు పెట్టుకోవాలి అని అనుకునే వాళ్ళకి కూడా 1000 నుంచి 2000కి మంచి మంచి ప్రింట్ శారీస్, కాటన్లో ప్రింట్, పొట్టు మీద ప్రింట్లు అట్లా కూడా నేను ఇవ్వగలుగుతానండి. మనకు వచ్చేసరికల్లా ఇంకా శారీస్ 2000 రూపాయల శారీస్ కావాలని కస్టమర్లు అడుగుతున్నారు కాబట్టి ఆ 2000 రూపాయల్లో కూడా మంచి గడి చెక్కు, బుటా వెరైటీస్, మంచి మన మంగళగిరి పొట్టులోని స్మాల్ బార్డర్లో మనం ఇవ్వగలుగుతామండి. ఏదైనా కూడా చాలా ఐటమ్ మనం మంచి ఐటమ్ చూపిస్తానికే మనం ఎక్కువ ప్రయత్నం చేస్తాం కాబట్టి నేను మంచి మంచి వెరైటీస్ అనమాట. ఇవన్నీ వచ్చేసరికల్లా మనకి ప్యూర్ పొట్టు శారీసేనండి మన దగ్గర. ఏ శారీ అయినా సరే చాలా లుక్ చాలా బాగా ఉండేట్టుగా తయారు చేపిస్తాం కాబట్టి ఐటమ్ చాలా బాగా ఉంటుందండి. ఫుల్ స్టాక్ మెయింటైన్ చేస్తుంటాం మనం ఎప్పటికప్పుడు. చూడండి ఎలా ఉందో పొట్టు శారీ. ఇవన్నీ మనకు వచ్చేసరికల్లా 5000 నుంచి 6000 రూపాయలు, 4000 నుంచి 6000 రూపాయల వరకు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో కూడా తయారవుతాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఏ శారీ అయినా సరే చాలా ముందు క్వాలిటీ గ్యారంటీ ఇస్తామండి మనం. ఇది వచ్చేసరికల్లా పొట్టు ఎప్పటికప్పుడు మేము స్టాక్ పెట్టుకొని మేము మరీ మెయింటైన్ చేస్తుంటామండి. ఇదన్నీ పొట్టు అండి మన దగ్గర వచ్చేసరికల్లా. మన దగ్గర ఇది చూడండి పొట్టు ఎలా ఉంటుందో, ఇది ప్యూర్ పొట్టు అనమాట మనకి. ఈ పొట్టు కూడా మనం సొంతంగా డైయింగ్ చేయించుకొని మరి మనం వర్క్ చేపిస్తుంటా నేను. పొట్టు కూడా ఎప్పుడు మా దగ్గర ఎక్కువ స్టాక్ ఉంటుందండి గోడంలో వచ్చేసరికల్లా మన దగ్గర. అవి కాకోకుండా మనకి శారీస్ కూడా ప్రింట్ శారీస్ కానీ అవన్నీ ఇవన్నీ పెట్టుబడులకి చాలా ఐటమ్ మెయింటైన్ చేస్తుంటాం మనం. ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు ఆఫీస్ పర్పస్కి కానీ, లేకపోతే జాబ్ హోల్డర్స్ కానీ, కాలేజీలో లెక్చరర్లు కానీ, టీచర్స్ కానీ ఎవరైనా సరే మనకి 1000 నుంచి 2000 రూపాయలకి రోజువారీ డైలీ యూజ్ చేసుకోవడానికి కావాలనుకుంటే మీకు ఒక 50 రకాలు నేను ఇవ్వగలుగుతానండి శారీస్లోనే. మంచి ఐటమ్ మళ్ళా మంచి ఐటమ్ ఒక 50 రకాలు చెబుతున్నాను. వేరే షాపులకి వెళ్తే వేల రకాలు ఉండొచ్చు, కానీ ఒక 50 రకాలు మాత్రం మేము ఐటమ్స్లో మంచి ఐటమ్ చూపించగలుగుతాను. వాటిలో మీరు ఒక 10 చీరలు అంటే ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అట్లా మనం మెయింటైన్ చేస్తున్నామంటే క్వాలిటీ గ్యారంటీ, రేటు సరసమైన రేటు, మన వివిఆర్ హ్యాండ్లూమ్ స్పెషాలిటీ అది మనకి. నమస్కారం అండి.